నిన్న 8:15 8:15 ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లకి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళింది? వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి జగన్ మీద హత్యా ప్రయత్నం చేశారు, టీవీలు చూడండి అని ఎప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందని కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. వాలంటీర్లు రోల్ ఏంది? వాలంటీర్లకి అంత తొందరగా మీరు ఇన్ఫర్మేషన్ ఎలా ఇచ్చారని కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అవునా కదా? 8:15కి వాలంటీర్లకి ఇంటింటికి పోయింది వాస్తవం. అమ్మా జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం చేశారు, టీవీలు చూడండి అమ్మా, జగనన్నకి దెబ్బ తగిలింది, జగనన్న హాస్పిటల్కి పోతున్నాడు అని ప్రయత్నం. అంటే అంత ఫాస్ట్ రియాక్షన్ వచ్చి అంత ఫాస్ట్గా వాలంటీర్లకు తెలిసిందంటే ఇది ముందరే మీరు అన్నీ రెడీ చేసుకొని మీరు అన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి అన్నిటికి కూడా వాట్సాప్ గ్రూపుల్లో అన్ని విధాలుగా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు ఈ వాలంటీర్లు. ఒకటి సోషల్ మీడియా 8:10కి జరిగితే 8:13, 8:14కి సోషల్ మీడియా ట్రాలింగ్ స్టార్ట్ అయిపోయింది. జగన్ మీద హత్యా ప్రయత్నం, జగన్ మీద దాడి, జగన్కి కన్ను దెబ్బ, అంత ఫాస్ట్గా అంతే ఒక 2 మినిట్స్లో, ఒక 2 నిమిషాల్లో మొత్తం సోషల్ మీడియాలో అన్ని టాంప్లెట్స్, టెంప్లెట్స్ అన్నీ రెడీ చేసుకోవడం ఇంపాసిబుల్. ఎందుకంటే అవి మేము కూడా చేస్తాం కాబట్టి నాకు తెలుసు ఎంత టైం పడద్దు, మాకు తెలుసు ఎంత టైం పడద్దో. 2 నిమిషాల్లో అయితే ఏఐని కూడా వాడలేము. ఎందుకంటే నువ్వు కంప్యూటర్ ఆన్ చేస్తున్నా, నువ్వు ఏఐ ఓపెన్ చేసి అన్నీ రెడీ చేసేదానికి అట్లీస్ట్ 5 నుంచి 10 నిమిషాలు పడద్ది. కానీ 3వ నుంచి 4వ నిమిషం లోపల ప్రతి ట్రాలింగు, టెంప్లెట్లు అన్నీ కూడా సోషల్ మీడియాలో స్టార్ట్ అయినాయి అంటే అన్నీ రెడీగా పెట్టుకొని చేశారనేది వాస్తవం అని కూడా నేను మనవి చేస్తున్నా. కోడికత్తి కేసు ఈరోజు chandrababu naidu గారిని మేము ఒకటే అడుగుతున్నాం, సార్ మీరు మారాలి సార్, వీళ్ళు ఇదే విధంగా దౌర్జన్యం చేస్తూ ఉంటారు, ఇదే విధంగా మన మీదే పెడతారు, మనం ఏమి చేయకపోయినా ఫైనల్గా మన మీదే బండేయాలని చూస్తున్నారు. కాబట్టి chandrababu naidu గారు కూడా కొంచెం నేనేమంటానంటే మనం కూడా ఎదురు తిరగకపోతే, ఎదురు దాడి చేయకపోతే ఏమైపోతాము? ఈరోజు మనం దెబ్బతినే పరిస్థితుల్లో ఉన్నాము, దెబ్బలు తింటా ఉన్నాము. ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు తినాలి సార్ దెబ్బలు? మీరేమో మేము తిరగబడతామంటే మీరు ఒప్పుకోరు.
సో ఈ రోజు కూడా వైసీపీ కార్యకర్తలకి మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి ఈ పిచ్చి పనులు ఆపండి, ఈ దాడులు ఆపండి, ఈ పిచ్చి స్కెచ్లు ఆపండి. తెలుగుదేశం కార్యకర్తలు తిరగబడ్డం మొదలు పెడితే అది మన రాష్ట్రానికి మంచిది కాదు, మీకు మంచిది కాదని కూడా మనం చేస్తూ, ఎనీ క్వశ్చన్స్?
సార్, అసలు ఒక రాయి తగిలితే అది బౌన్స్ అయ్యే లక్షణం ఉంటుందా? ఇంతమందికి బౌన్స్ అయ్యే లక్షణం ఉంటుందా?
అంటే ఈ రాయి ఇప్పుడు మనం ఈ రాయి వేస్తే మాత్రం ఇది కంకర రాయి, ఈ రాయి అంత వేస్తే బౌన్స్ కాదు, కానీ అది రబ్బరేమో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఒక రాయి 200 మీటర్లు, వాళ్ళు చెప్పింది ఏంది, రెండో ఫ్లోర్ పైన నుంచి ఈ రాయి ఇటు ఇసిరేస్తే ఈ రాయి అంత ఫోర్స్తో పోయి జగన్మోహన్ రెడ్డికి తగిలి, వేంపల్లికి శ్రీనివాస్కి తగిలి, జగన్మోహన్ రెడ్డి కాలుకి తగిలి ముగ్గురిని డ్యామేజ్ చేసింది ఈ కంకర రాయి.
అంటే రాళ్ళు కూడా బౌన్స్ అవుతాయి అంటారు.
ఏమో వాళ్ళేసి అంటే సినిమా స్క్రిప్ట్ కదా, బౌన్సింగ్ స్టోన్. యా,
దీంట్లో కోడికత్తిలో విషయంలో సీన్ని బలిపశువు చేశారు. ఇక్కడ కూడా ఎవరో ఒకరిని
భలే క్వశ్చన్ అడిగారు. కోడికత్తి కేసులో సీను బలైంది వాస్తవం. ఈరోజు ఎవరిని ఇరికిస్తారనేది కూడా మనం చూడాలి. ఈరోజు పోలీస్ ఫోర్స్ అంతా అర్జెంటుగా ఏ తెలుగుదేశం కార్యకర్తనో ఏ తెలుగుదేశం నాయకుడినో చూసి వాళ్ళని బలి చేయాలని ఆ ప్రయత్నంలో ఉన్నారని ప్రజలు చెప్పుకుంటున్నారు. నేను నమ్ముతున్నానని డెఫినెట్గా. ఇప్పుడు డ్రామా ఫెయిల్ అయింది, ఎవరినో ఒకరిని పట్టుకోవాలా, ఉన్నారు కదా మాలాంటి వాళ్ళు చాలామంది పార్టీ కార్యకర్తల్ని. రేపు పార్టీ కార్యకర్తల్ని మమ్మల్ని అందరినీ అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని కేసులు మా మీద పెట్టారు జస్ట్ ఆలోచించండి. ఈరోజు కోడికత్తి సీను కేసులో ఎట్ట సీను బలయ్యాడో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నిన్న బెజవాడలో జరిగిన ఇన్సిడెంట్కి డెఫినెట్గా తెలుగుదేశం కార్యకర్తను, తెలుగుదేశం నాయకుడిని 100% ఇరికిచ్చేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంకాలమో రేపు పొద్దున్నే ఎవరినో ఒకరిని తీసి మీడియా ముందు చూపించి ఇతనే హత్యా ప్రయత్నం చేశాడని 307 కేసు పెట్టబోతారు. Yeah, any other questions?
నిన్న విమలారెడ్డి గారు
Vimala Reddy, yeah,
కొన్ని సూచనలు సలహాలు చేశారు.
ఎవరికి?
షర్మిలాకి సంబంధించి వాళ్ళు షర్మిల కానీ సునీతారెడ్డి కానీ చేస్తున్నది తప్పు, జగన్ అమాయకుడు, అవినాష్ రెడ్డి అమాయకుడు.
అని చెప్పి చెప్తున్నారు.
దాని తర్వాత హల్లెలూయా అని చెప్పలా?
చెప్పారు.
హల్లెలూయా సునీత్ మేడం గారు, హల్లెలూయా విమలా గారు, ఏదో ఒక పని చెయ్యండి. మీరు యేసు ప్రభు ప్రచారం చెయ్యండి, బైబిల్ చదవండి, పేద ప్రజలకు ప్రార్థన చెయ్యండి, వాళ్ళు మేలు కోరండి, ఏదో ఒక పని చేయండి. మీరు రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలా? అవి వదిలేసేయండి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాండి, మేము ఆహ్వానిస్తున్నాం. అంతేగాని ఒక పక్క మీరు పోయి చర్చిలో ప్రార్థనలు చేస్తారు, ఒక పక్క బైబిల్ గురించి చెప్తారు, మంచి వాక్యాలు ప్రజలకు చెప్తున్నారు. కానీ ఏదో ఒక పని. Are you a politician or do you say the word of God outside? Choose what you want. Choose between the two. Either you are a messenger of God or you are a politician. What? నువ్వు ఒక మెసెంజర్ అయితే ఆ పనిలో ఉండు, నువ్వు ఒక పాలిటిషియన్ అయితే రా, అప్పుడు మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. అది మంచి పద్ధతి కాదు. ఆయన అమాయకుడు, మీరు చెవులో పువ్వు పెట్టుకొని ఉన్నారని మేము అంటాం. ఇప్పుడు ఏం విమలమ్మ అక్కగారు, ఆంటీ గారు, మీరు చెవులో పువ్వు పెట్టుకొని మాట్లాడుతున్నారమ్మా. దొంగ ఎవరు, దొర ఎవరు, కళ్ళు తెరిచి చూడమని విమలా ఆంటీకి చెప్తా ఉన్నా. YS Vimala aunty. Yeah, anything else?
దొంగ ఎవరో హంతకుడు ఎవరో విమలకు తెలియదు అంటారా మీరు చెప్పినట్టు?
See, తెలిసినా బయట చెప్పలేరు కదా. ఆమె ప్రార్థనలో చేస్తునేటప్పుడు చెప్తా ఉంటుంది, ఆ దొంగ నేను బయట చెప్పలేకున్నాను ప్రభువా, ప్రభువా, ఆ దొంగ ఎవరో నాకు తెలుసు ప్రభువా, నాకు తెలుసు, నీకు తెలుసు ప్రభువా, కానీ నన్ను బయటకు వస్తే నేను కూడా వైఎస్ వివేకానంద రెడ్డి దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది ప్రభువా, నేను చెప్పలేకుండా నన్ను క్షమించని ఎన్నిసార్లు ప్రార్థనలో చెప్పిందో మనకైతే తెలీదు, కానీ చెప్పింది అని నేను అనుకుంటున్నా. ఆమెకు తెలీదా? Yeah, anything else?
రోజా గారు రోడ్డు మీదకి వచ్చేసి నిరసన చేస్తారు కూర్చొని, అందుకని chandrababu naidu, లోకేష్ గారు ఉన్నారు.
అసలు కేసు పెట్టాల్సింది రోజా గారు బయటకు వచ్చారా? అసలు కేసు పెట్టాల్సింది రోజక్క మీద, అద్భుతం ఆంధ్ర. కేసు పెట్టాల్సింది రోజక్క మీద. ఆడుతాం ఆంధ్రాలో ఆమె నేర్పించిన పాటలు బ్రహ్మాండంగా పనికొచ్చాయి, సూపర్ బౌలింగ్ చేసి నేర్పించింది. చూసావా, 200 మీటర్లలో 3 వికెట్లు.
200 meters, 2 eyes 1 leg. అంటే 200 మీటర్స్లో బౌలింగ్ చేస్తే 2 వికెట్లు, 2 కాళ్ళు, 2 కళ్ళు, ఒక కాలు పోయిందంటే ఈరోజు డెఫినెట్గా రోజక్కని అద్భుత ఆంధ్రాకి ఆడుదాం ఆంధ్రాకి నేను ఆమెను అభినందిస్తున్నా. అక్కగారు ఇంత మంచి స్పోర్ట్స్ మెన్ మీరు తయారు చేశారు. 3 wickets, 1 stone, 2 eyes, 1 leg, super bowling. Congratulations to Rojakka. నువ్వు ధర్నా చేయకూడదు, నీకు అందరూ అభినందించాలని కూడా నేను మనవి చేస్తున్నా. Anything else?
ఇప్పటికే ఆ ప్లేస్లో ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ప్రాంతంలో పోలీసులు అక్కడికి వెళ్ళి తిరుగుతున్నారు. ఎవరో ఒక అమాయకుడిని ఎవరో ఒకరిని ఫిక్స్ చేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి కొంతమంది పోలీసులే చెప్తున్నారు. ఎందుకంటే ఎవరో ఒకరు తెలియనాడో, లేకపోతే తల్లిదండ్రులు లేనాడో, లేకపోతే ఓ అమాయకుడినో శ్రీనివాస్ లాగా చేయాలి అని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుందని బలంగా వినపడుతుంది.
డెఫినెట్గా ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు ఇదంతా జరిగిపోయింది, అంతమంది ఇప్పుడు బిల్డింగ్ ఎక్కడ, ఏ బిల్డింగ్ అని ఐడెంటిఫై అయిపోయింది, వాళ్ళకి అర్థమైపోయింది. ఏ బిల్డింగ్లో నుంచి రాయి వచ్చింది అర్థమైపోయింది. 200 మీటర్ల దూరంతో, అంటే ఆ రాయి వేసిన ఈ రాయి 200 మీటర్ల దూరంలో వేయాలంటే అతనికి బాగా బలమైన కండలు ఉండాలి. ఎందుకంటే మనం ఒక రాయి ఇటు ఒక రాయి వేయాలంటే బాగా బలం ఉండాలి కదా. ఇప్పుడు ఆ బలమైన కండలుండే వాడిని కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు నా అలాంటి బక్కోడిని తీసుకొని వచ్చి నువ్వు రాయి వేసావంటే పోరా పుయ్యా, 200 మీటర్లు నువ్వేంద్ర వేసేది రా నల్లబాలు అంటారు. అంటారా లేదా? కాబట్టి కండలు ఉండేవాడిని ఎతకాలి. ఇప్పుడు ఆ ఎతకుతున్నారు కాబట్టే లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి పట్టేసేవాళ్ళు.
ఇంకా ఎంతమంది బలవ్వాలి సార్ ఇట్లాంటి పరిస్థితుల్లో?
ఇంకా ఆ ప్రభువే కళ్ళు తెరవాలి. ఒక శైతాన్ని వెనక్కి పంపించాలంటే ఆ ప్రభు మన వల్ల కాదు, మానవుల వల్ల శైతాన్ని ఏం చేయలేవు, ఎందుకంటే మనకన్నా పవర్ఫుల్ ఉంటుంది. ఆ శైతాన్ని ఇంటికి పంపించేదానికి ఆ దేవుడే కళ్ళు తెరుస్తాడు, ఆ శైతాన్ని ఇంటికి పోతుంది. 100% we should be hopeful. Okay, so will bind up.
Vemireddy Prashanth Reddy గారి మీద
VPR ఏమైంది?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద విజయసాయి రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు.
విపిఆర్ మీద మా పొట్టి సారాయి రెడ్డి ఆరోపణలు చేస్తున్నాడు. వాడు చాలా పేదోడు కదా, ఎట్ట చేస్తున్నాడు ఎలక్షను? రోజు నెల్లూరులో పోయి అమ్మా 10 రూపాయలు ఏంటమ్మా, 10 రూపాయలు ఏంటమ్మా అంటే ఏం సారాయి రెడ్డి ఏ అందరిని పోయి 10 రూపాయలు అడుగుతున్నామని ఎవరు అడిగారంట. యాడరే ఒరే డీజిల్ కూడా డబ్బులు లేవరు నా దగ్గర, డీజిల్ కూడా డబ్బులు లేవా, మీరు అందరూ 10 రూపాయలు ఇస్తే ఒక 4 లీటర్లు వేసుకుని ఆ కోవూరు దాకా పోతానా, ఆ పోయి తిరిగేసి వస్తానా? పేదోడు, వ్యాపారాలు లేవు కదా. ఆడ రాజేంద్ర అని ఒకడున్నాడు, ప్రసన్న కుమార్ రెడ్డి తమ్ముడు.
అక్క అక్క అక్క, మా ఆడపడుచు మా ఆడపడుచు అంటాడు. అరే సిగ్గులేని వెళ్ళారా, నీచ్ కమీనే కుత్తేగలరా మీరా? ఒక ఆడపడుచు ఫోన్ చేస్తే ఆ ఫోను, ఒక ఆడపడుచు ఫోన్ చేస్తే ఫోన్ రికార్డ్ చేస్తా, ఫోన్ రికార్డింగ్ చేస్తా. మీ సొంత ఇంట్లో మనిషి మీకు ఫోన్ చేస్తే ఒక ఆడ మనిషి, సిగ్గుందిరే మీకు నల్లపరెడ్డి వాళ్ళకే సిగ్గుందా? అమ్మాయిన గొప్పంగా ఒక గడ్డం వేసుకొని బయట పెడతాం, చాలా విషయాలు బయట పెడతాం, ఈరోజు సెన్సేషను అద్భుతం అన్నారు. ఏంది? వాళ్ళ ఇంటి ఆడపడుచు ఫోన్ కాల్ రికార్డ్ చేసి ఆ అమాయకురాలు ఏదో చెప్పిందని ఆ అమ్మాయిని వినిపించి పెద్ద గొప్పగా ప్రశాంత్ అక్క, సిగ్గులేదు రే అక్క అనేదానికే. ఆడపడుచు ఫోన్ కాల్ రికార్డ్ చేసి అక్క. ఈరోజు నేను అడుగుతున్నా, అంత దిగజారాల్సిన అవసరం ఏముంది ప్రసన్న అని అడుగుతున్నా. అంత దిగజారాల్సిన అవసరం ఏముంది? నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అంటే చాలా హుండాతనం ఉండే వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి పేరున్న కుటుంబంలో పుట్టి ఎదవల్లాగా ప్రవర్తిస్తున్నారే, సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నా. మొన్న వరకు మొన్న ఒక స్పీచ్లో వేమిరెడ్డి ఇంటికాడ పెద్ద కుక్క ఉంటుంది, మీరు వేమిరెడ్డి ఇంటికి పోతే కుక్క బావుబావు అంటది అన్న. కరెక్టే అది. వేమిరెడ్డి ఇంట్లో ఒక కుక్క ఉండేది, కోవూరు కుక్క, కొంచెం బట్టపుర్రు ఉంటుంది ఆ కుక్కకి. చూసారా కుక్కని మీరా? నెల్లూరు వాళ్ళు ఎవరైనా అడగండి. ప్రభాకర్ రెడ్డి టీడీపీలో వచ్చే వరకు ఆ కోవూరు కుక్క విపిఆర్ ఇంటికాడ కారు ఆయన బయటకు పోయి వచ్చినప్పుడు బాబో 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 అనేది. ఇప్పుడు ఆ కుక్క లేదు. ఇప్పుడు ఆ కుక్క విపిఆర్ దగ్గర నుంచి వెళ్ళిపోయి ప్రజల్లో తిరుగుతుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి మాటలు నమ్మొద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఓకే.